ఈయన బతికేంది బతికేంది చెప్పు. ఏమైందా? ఆలోచించాలి కదా.
ప్యాసింజరు కండక్టరు ఎక్కిర్రు అన్న, ప్యాసింజర్లు ఎక్కిర్రు.
ఆపలేని కారణం ఒకటే తెలుసు. ఆ, ఆపలేని కారణం ఒకటే తెలుసు అంతే.
కండక్టరు డ్యూటీలో దిగిండు. నేను మూవ్ అవుతాన్నా, వచ్చి లంజోడక బాడకా అని డోర్ తీసిండు, నా గల్ల పట్టిండు, బ్యాగ్ ఇట్లా తీసి
బ్యాగ్ పడేసిండన్న వీడియో ఇటు తీ. బ్యాగ్ ఇటు పడేసి కింద.
నా గల్ల పట్టి బ్యాగ్ ఇట్లా కింద పడేసి నేను ఏం కదలే.
ఎవరంటారు వాళ్ళు? ఎవరు
ప్యాసింజర్
ఎక్కిండా? బస్ ఎక్కిండా?
లెఫ్ట్ సైడ్ ఉన్నాడు, లెఫ్ట్ సైడ్ ఉన్నాడు.
అన్న వాస్తవానికి అయితే ఇక్కడ బండి ఆగింది. ఆయన ఆపలేదు, చేయలేదు, ఓవర్లోడ్ అయిందని చెప్పేసి ఆపలేడు, వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినందుకు ఒక రోడ్డు మీద బతకన్నా డ్రైవర్లది. వాస్తవానికి చెప్తున్నా, నేను కూడా ఒక డ్రైవర్ని, తోటి డ్రైవర్ని కాబట్టి ఆయన డోర్ తీసి డోర్ తీసి గల్లబట్టి బ్యాగ్ కింద పడేసిండు అన్న. అది పద్ధతి అన్న. ఇంకా వాళ్ళు బాగా ఓరుతున్నారు, ఇంకా ఎక్కువ ఎక్కువ అంటే అరెస్ట్ చేస్తారు. ప్రతి ఒక్క డ్రైవర్ కలిసి అయిపోయింది అన్న. ఇది వాస్తవానికి అయితే ఈ ఫ్రీ బస్సు పెట్టి నుంచి మాకు చాలా ఇబ్బంది ఉంది. ఇది మాత్రం వాస్తవంగా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అన్న.